తిరుమలలో వెంకటేశ్వర స్వామి కన్నులు కనిపించకుండా అంత పెద్ద నామం పెట్టి ఎందుకు మూసేస్తారో తెలుసా? ఒకప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామికి అంత పెద్ద నామాలు ఉండేవి కాదు. తన కన్నులతో అందరినీ చూసేవారు. అయితే అప్పట్లో కొంతమంది అధికారులు తిరుమలలో చేసే చిన్న చిన్న తప్పులకు చాలా కఠినంగా శిక్షింపబడేవారు. అది అలాగే కొనసాగడంతో తిరుమలలో స్వామివారి ముందుకు వెళ్ళడానికి అందరూ భయపడేవారు. దాంతో అక్కడ అర్చక బృందం స్వామివారు కళ్ళ ముందు జరిగే పాపాలను కఠినంగా శిక్షిస్తారు అని భావించి స్వామివారి ఆగ్రహాన్ని చల్లార్చడానికి నామంలో కొంచెం కర్పూరం కలిపి ఆ నామాన్నే వెడల్పుగా పెట్టి స్వామివారి కన్నుల్ని మూసేశారు. కానీ ఏకంగా కళ్ళను మూసేస్తే స్వామివారి ఆగ్రహానికి బలవుతారు అని భయపడి వారం మొత్తంలో ఒక్క రోజైన గురువారం మాత్రమే అంత పెద్ద నామాన్ని తీసేసి చిన్న నామం పెట్టి స్వామివారి నేత్ర దర్శనానికి అందరికీ అవకాశం ఇస్తారు. అదే రోజు స్వామివారి ఆభరణాలు అలంకరణ తీసేసి స్వామివారి శరీరాన్ని నిజరూప దర్శనం చేసుకునే భాగ్యాన్ని భక్తులకు కల్పిస్తారు. ఆ విధానమే ఇప్పటికీ కొనసాగుతుంది. అందరూ చెప్పండి, గోవిందా గోవిందా.